పేరు చెప్పన్నా.
అమ్మో నేను చెప్పను.
ఎందుకన్నయ్య?
అమ్మో నా పాపాలన్నీ బయటపడతాయి, నా పాపాలన్నీ బయటపడతాయి.
పెద్ద లైన్ ఉంది ప్రభు, పెద్ద లైన్ ఉంది.
పెద్ద లైన్ ఉందా? ఎంతమందికి లైన్ వేసినాడు చిత్రగుప్త? ఎంతమందికి లైన్ వేసినాడు చిత్రగుప్త?
కొట్టిందో నా పనామంతా గిర్రా గిర్రా పల్టీ కొట్టిందో.
ఈ మానవుడి పాపుడపు చిట్ట ఇప్పము.
పేరు చెప్పుముగాక.
ఇప్పుడు కాదు, తర్వాత ఇప్పండి స్వామి.
ఎందుకు స్వామి?
ఇప్పుడు ఇప్పితే బాగుండు కదా, ఇప్పుడు ఇప్పితే బాగుండు కదా.
నీ ఆజ్ఞాపిస్తే తప్ప నేను ఏం ముట్టను ప్రభు.
నేను చెప్పినా కదా, నా ముందే తాగు.
పైసలు ఇవ్వకపోతే ఉరికిచ్చి కొడతారు ప్రభు, పైసలు ఇవ్వకపోతే ఉరికిచ్చి కొడతారు ప్రభు.
చిత్రగుప్త చాలా తీయగున్నది.
ప్రభు అమృతము ముక్కులకెళ్ళొచ్చు.
Hi friends, welcome to our channel running Raja official YouTube channel. So మా గెటప్లు చూసి ఏదో అనుకుంటున్నారా? సో యమధర్మరాజు చిత్రగుప్తుల వారి గెటప్లు అనమాట.
సో అందరికీ రిక్వెస్ట్ చేసి ఒకటే ఒకటే చెప్తున్నా, ఏంటంటే మేము ఎవరిని ఉద్దేశించి ఏం చేయడానికి కాదు, మీకు ఫన్ చేయడానికే చేస్తున్నాము. ఏమన్నా మా తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి, తప్పులు క్షమించండి, మీకు నవ్వించడానికి చేస్తున్నాం తప్పించి ఏది ఉద్దేశించి కాదు. సో మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. ఎందు గురించి అంటే మేము ఏమైనా తప్పులు ఉంటే మేము కొత్త కాబట్టి మాకు తెలియదు, ఏమైనా ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి, మేము సరిదిద్దుకుంటాము. Please thank you guys.
తప్పిపోయిన మానవుడు ఎక్కడున్నాడు?
ఇగో ఇక్కడ కూర్చున్నాడు.
బహుశా ఈ మానవుడేనా? ఒకసారి ఇతన్ని కనుక్కోనము.
running Raja గారు బాగున్నారా?
నేను చాలా బాగుండా, నువ్వు ఎట్లా ఉన్నావు?
యమరాజు, ఇప్పుడు యమధర్మరాజు.
అవునా?
చిత్రగుప్త, ఇతని పాత పాపపుల చిట్ట ఎలా ఉందో కొంచెం లెక్క చూడు.
ప్రభు
అది బాగానే ఉంది.
పేరు చెప్పు, పేరు పేరు చెప్పన్నా.
అమ్మో నేను చెప్పను, అమ్మో నేను చెప్పను.
ఎందుకన్నయ్య?
అమ్మో నా పాపాలన్నీ బయటపడతాయి.
మరి అక్క చూసిర్రా, ఆయన పాపాలు బయట పడొద్దు అని చెప్పి మీకు చెప్పకుండా పాపాలు చేస్తుండు.
చిత్రగుప్త, నీకు తెలియంది ఏముంది?
ప్రభు
ఫస్ట్ నీ బుక్లో ఏం రా
ఆందిరయ్యా ఏం చేస్తున్నా?
ప్రభు
పేరు చెప్పకుంటే పేరు చెప్పని వ్యక్తి అని.
పేరేం పేరు అక్క? ఈమె పేరు చెప్తాను మాత.
చెప్పకూడదు.
చూడు ఎట్లా చెప్తుంది చూడు.
అయ్యో,
చెప్పాక నేను పాపాలు చెప్తా.
పాపాలు
అటులైనా కానీ ఒక పాపి తప్పిపోయి జనంలోకి వచ్చినాడు భూలోకమునకి, కొంచెం జాడ చెప్పు.
అక్కడి నుంచి లోపల పోతే పిల్లగాడు పోయిందా?
లోపలికి వెళ్ళిపోయాడా
చిత్రగుప్త, అరచి అరచి గొంతులో నొప్పి వచ్చుచున్నది, కడుపులో ఆకలి వచ్చున్నది, అక్కడ ఏదో
ప్రభు?
డాక్టర్ దాగు.
ఆ ద్రాక్ష రసం అనగానేమి అదేనా?
అది ఏదైతే అదే పానీ పానీ
దాని పానీ
పా
అది
పానీసం వాటర్,
పానీ అంటే ఏమి?
వాటర్ దాని
వాటర్ అంటే
వాటర్ నీళ్ళు నీళ్ళు
ఏమంటారు దాన్ని?
నీళ్ళ, దప్పిక తీర్చుకునే నీరా?
నీరు.
అదే
అయితే మనకు అమృతం కావాలేను చిత్రగుప్త.
తాగు. అమృతమే.
అమృతమా?
అమృతం ఇక్కడ దొరకది.
అవునా? సరే, ఏదో ఒకటి దొరికిన కాడికి.
వెళ్ళిపోదాం.
చిత్రగుప్త, వీళ్ళు ఏమన్నా పాపములు చేసినారా చూడుము.
ఆ ప్రభు, పేరు పేరు చెప్తే చెప్పగలం ప్రభు. పేరు చెప్పండి ప్రభు. కార్తికేయ. కార్తికేయ.
కార్తికేయానమును.
ఓ పెద్ద లైన్ ఉంది ప్రభు, పెద్ద లైన్ ఉంది.
పెద్ద లైన్ ఉందా? ఎంతమందికి లైన్ వేసినాడు చిత్రగుప్త?
కొట్టిందో నా పానమంతా గిర్రా గిర్రా పల్టీ కొట్టిందో.
ముగ్గురు లైన్లు వేసిండు.
ముగ్గురా?
పేరు నా పేరు కాదు, వెనకాల పేరు.
ఓహో మానవా,
ఆ ఇద్దట్లో ఎవరో పేరా?
అవునా? నీ పేరా?
కాదు కాదు, కార్తికేయ. ముగ్గురు లవ్ చేసిండు.
అయినా తన డేటు వచ్చినదా?
డేటు ఇంకా ఉన్నది ప్రభు.
ఉన్నదా?
ఆ
అయితే వద్దు పదా.
భూలోకానికి వచ్చారా మీరు?
అన్నా
పైన చెట్టు వచ్చిండ్రు.
మానవా
మేము ఇక్కడ ఒక తప్పించుకొని తిరుగుతున్నాడు. యమపాశం వదలడానికి మేము భూలోకం వచ్చినాము.
ఓహో, ముద్దులాటానికా?
ఆ ఆ ప్రభు
చిత్రగుప్త, ఈ మానవుడి పాపుడపు చిట్ట ఇప్పము.
పేరు చెప్పుము గాక.
ఇప్పుడు కాదు, తర్వాత ఇప్పండి స్వామి.
ఎందుకు స్వామి?
ఇప్పుడు ఇప్పితే బాగుండు కదా. తర్వాత మేము
పేరు చెప్పండి, నేను నీ చరిత్ర చెప్తా.
స్వామి తర్వాత చెప్తాం, తర్వాత చెప్తాము, అప్పుడు ఇప్పుదురు చిట్టు, ఇప్పుడు ఇప్పొద్దు.
ఎప్పుడు చెప్పు మరి, పేరు చెప్పు. అన్నది పేరు చెప్పు.
ఈయన కూడా ఎప్పుడు ఈయన మేమిద్దరం ఫ్రెండ్, మేమిద్దరం ఫ్రెండ్స్. ఇప్పుడు కాదు స్వామి, అప్పుడే ఊపిరి వస్తుంది స్వామి ఇట్లా.
తర్వాత తీసుకో ఇట్లా
ఊపిరి వస్తుందా? అయ్యో చిత్రగుప్త, నోరు ముచ్చటగా కడుక్కోవాలి కదా.
ప్రభు.
ఉఫ్ అని ఊదిదవు ముఖం మీద ఉఫ్ అని.
ప్రభు నువ్వు కూడా అడగలేదా ప్రభు?
అయ్యో మూడు రోజులైంది కడక్క.
అమ్మా, దేవుళ్ళు కూడా ఇట్లనే చేస్తారు స్వామి.
హైదరాబాద్లో తిరుగుతున్నాము, మరి ఒకరు పట్టుకోవడానికి వచ్చినాము, దొరుకుతలేడు.
అయ్యో
హైదరాబాద్ అంతా తిరుగుతు
స్వామి తాగండి స్వామి అమృతము.
అమృతం ఇస్తుండని చెప్పి.
చిత్రగుప్త, ఒక్కసారి దారులను టేస్ట్ చేసేదమా?
ప్రభు ఇది ఉట్టిగా ఇచ్చేది కాదు ప్రభు, నాణ్యాలు ఇస్తే ఇచ్చేది
ఈ ఈ టైం దొరకవు స్వామి ఇవి.
తీసుకున్నాము చిత్రగుప్త.
ప్రభు. నీ ఆజ్ఞాపిస్తే తప్ప నేను ఏం ముట్టను ప్రభు.
నేను చెప్పినా కదా, నా ముందే తాగు.
పైసలు ఇవ్వకపోతే ఉరికిచ్చి కొడతారు ప్రభు. ఇది పర్ల
ప్రభు పైసలా
పైసలు అనగానేమి
నాణ్యాలు,
డబ్బులు
అంటే ధనము.
ధనము.
అయ్యో మా దగ్గర ధనము లేదు, తాగవచ్చునా?
అప్పు పెట్టండి స్వామి.
అప్పు పైకి వచ్చినప్పుడు ఇవ్వాలా?
ఏం పెట్టమంటావు?
మళ్ళా వచ్చినప్పుడు ఇస్తారు.
పైకి వస్తావా నువ్వు?
మీరు మీదకి వచ్చినప్పుడు ఇస్తాము.
సరే, పైకి వచ్చినప్పుడు అడుగు, ఇస్తా.
ఓకే,
ఒకటికి రెండు నీది అదంతా కాదు కానీ అనా స్వామి ప్రభు, అది కాదు అది అది కాదు కానీ నీ ఏమన్నా లెక్కలు ఏమన్నా ఉంటే తక్కువ చేస్తా.
ఒకటికి రెండు వెనుక్కుండు.
కొంచెం తక్కువ చేయండి స్వామి.
సరే, పైకి వచ్చినప్పుడు నీ అప్పు తీర్చేదాం.
తాగేదమా?
పురుషోత్తం
ఒకసారి
ముచ్చు పుచ్చుకో పుచ్చుకో పుచ్చుకు పుచ్చుకో.
ముట్టుకోమనే.
చిత్రగుప్త, చాలా తీయగున్నది.
ప్రభు అమృతము ముక్కులకెళ్ళచ్చు.
ఓ
ప్రభు.
సరిగ్గా తాగుదుము. ఆశపాతి కూడా ఆశకు ఊ అని తాగింటావు.
అర్రు కాదు ప్రభు, ఈ ఈ నువ్వు చెప్పే పదాలు అర్థం కాక ముక్కులకి అమృతం వచ్చింది ప్రభు.
ఏం చేయాలో పీటర్ సాల్ట్.
భలే భలే రుచిగా ఉంది ప్రభు.
చాలా అమృతములాగే ఉన్నది.
ఈ బండినే లేపుదామా?
లేపుదామా? ఏ మానవా,
స్వామి ఇదేంటి స్వామి, నేను అమృతం తాపిస్తే నా బండి లేపుతారా స్వామి మీరు?
మానవా పైకొచ్చేది ఈ బండిని కూడా తీసుకురా నువ్వు వచ్చేటప్పుడు.
నీకు పాపాలు లేవు, ఏం లేవు, డైరెక్ట్ బండే లేపుకోండిరా.
ఆడ కొంచెం తగ్గిండు స్వామి నాకు.
నీకు పాపం మొత్తం తీసేస్తాం. అమృతము అమృత మన మనకున్న వాళ్ళందరికీ అమృతం పంచింది కాక ప్రభు.
సరే
ఆహో చిత్రగుప్త, ఇతని పాపములు తగ్గించుము.
ఆ ప్రభు, పాపాలు మొత్తం లేపేసిన ఆ పాపాలు లేవిగా.
లే అగా మానవ, ఈ బండితో పాటు వస్తే నీ పాపాల చిట్టనే చింపేసేదనము, నిన్ను స్వర్గానికి పంపించేదను, సరేనా?
స్వామి అట్టే సరే స్వామి. ఒకరు లేటుగా పిలవండి స్వామి.
ఎందుకు ప్రభు?
స్వామి రంభలు ఊర్వశీలు పైన ఉండరు స్వామి.
ప్రభు తప్పు, మళ్ళా తప్పు రాసేదము కాక.
స్వామి
అమృతం ఇచ్చి నువ్వు ఆశపడుతున్నావు.
అంతేనా?
రంభ ఊర్వశి కంటే అందగత్తలు ఈ రోడ్ల మీద తిరుగుతున్నారు కదా మానవా.
ఓ సరే సరే స్వామి.
అమృతం బా.